This is D L N Sastry. నేను ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థల మీద పెట్టిన కేసును గౌరవ హైకోర్టు క్వాష్ చేసింది. సుప్రీంకోర్టు కూడా స్పెషల్ లీవ్ పిటిషన్ వేశాను. స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా గౌరవ హైకోర్టు సుప్రీంకోర్టు కూడా డిస్మిస్ చేసింది. మీ యొక్క తీర్పును నేను గౌరవిస్తున్నా. ఎందుకంటే ఒక అడ్వకేట్గా, ఒక లాయర్గా, సరే జర్నలిజం చేసిన వ్యక్తిగా, ముఖ్యంగా చదువుకున్న వాడిని ఉండి భారత రాజ్యాంగం పట్ల విశిష్టమైన గౌరవం ఉన్న వ్యక్తిని ఉండి అంగీకరిస్తున్నాను. ఇదే సందర్భంగా బహిరంగంగా ప్రశ్నిస్తున్నా. బహిరంగంగా ప్రశ్నించడానికి కారణం ఏమి అంటే, మీరు ఇచ్చిన తీర్పు తప్పుడు తీర్పు. మీరు ఇచ్చిన తీర్పు గుడ్డిగా, నిర్లక్ష్యంగా, ఎవరు మమ్మల్ని ప్రశ్నిస్తారు అన్న భావనతో ఇచ్చిన తప్పుడు తీర్పు. ఎందుకంటే ఆధారాలతో సహా మీకు ఈరోజు బహిరంగంగా చెప్తాను. నేను వేసిన పిటిషన్ ఏంటి? శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యము విద్యా సంస్థలతో నడుపుతూ కర్నూలులో ఒక బ్రాంచ్ని కూడా ఉంది, విజయవాడలో బ్రాంచ్లో ఉంది అని చెప్పడం జరిగింది. నేను శ్రీ చైతన్య విద్యా సంస్థలో విజయవాడలో చేర్పించినప్పుడు అక్కడ యాభై ఐదు వేల రూపాయలు ఫీజు కట్టడం జరిగింది. గౌరవ supreme court national eligible entrance test NEET examination cancel చేసి ఎంసెట్ అమలు పరచమని చెప్తే నేను కర్నూలుకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. Vijayawada address, Vijayawada admission number, Kurnool address, Kurnool admission number రెండు ఒకటే. సో ఈ సందర్భంగా ఏం జరిగింది, విజయవాడ కట్టిన ఫీజు కర్నూలుకి ట్రాన్స్ఫర్ చేయలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా వివరంగా చెప్తాను. గౌరవ న్యాయమూర్తులు, మీరు ఇచ్చిన తప్పు తీర్పు తప్పుడు తీర్పు, ఇది వాస్తవము. ఆధారాలతో సహా చూపిస్తాను, బహిరంగంగా చెప్తున్నాను, వినండి. నైతిక విలువలు, ఆత్మాభిమానం, మనస్సాక్షి అనేది ఉంటే దయచేసి ఈ పిటిషన్ను బహిరంగంగా చెప్తున్నాను, బహిరంగంగా విచారించండి. ఎవరికైనా బాధ కలిగితే అడగండి, ఫోన్ నెంబర్ పెట్టండి, మెయిల్ అడ్రస్ పెట్టండి, డీటెయిల్స్ అన్నీ పంపుతాను. ఈ తీర్పు తప్పుడు తీర్పు. ఎందుకు ఇంత బహిరంగంగా చెప్పాల్సి వస్తుందంటే, పది సంవత్సరాల పాటు పోరాడాను. పది సంవత్సరాల పాటు కోర్టును, కోర్టు సిబ్బందిని, పోలీసులను, వ్యవస్థను గౌరవించుకుంటూ వస్తే కేవలం సామాన్య పౌరుడు వచ్చి మాట్లాడుతున్నాడని చెప్పి నిర్లక్ష్యంతో తప్పుడు తీర్పిచ్చారు. ఇది వాస్తవము, అందులో అనుమానమే అక్కర్లేదు. నిర్భయంగా చెప్తున్నాను, వినండి. శ్రీ చైతన్య విద్యా సంస్థ సంస్థలకు చెందిన ఒక బ్రాంచి కర్నూలు భ్రమరాంబిక బ్రాంచ్కి రెండు వేల పదమూడు పద్నాలుగులో అడ్మిషన్స్ లేవు, జీరో అడ్మిషన్స్ అని చెప్పి ఇంటర్మీడియట్ బోర్డుకు కాలేజీ యాజమాన్యము లిఖితపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది.
అదే కాలేజీలో ఆరు వందల మంది విద్యార్థులను చేర్చుకొని కాలేజీ చట్ట వ్యతిరేకంగా, ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనలుగా, ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా కాలేజీ నడుపుతూ ఉన్నారు అని చెప్పి నా కంప్లైంట్. ఆ కంప్లైంట్ కూడా ఆధారాలు ఉన్నాయి. విజయవాడలో కట్టిన యాభై ఐదు వేల రూపాయలు కర్నూలు బ్రాంచ్కి ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి నా కంప్లైంట్. కానీ రోజుకు ప్రకారంగా ఎనిమిది వందల యాభై రూపాయలు ప్రకారంగా రోజుకు ఫీజు తీసుకున్నాడు అని వాడు కంప్లైంట్ ఇస్తే, అయ్యా ఆ విధంగా ఫీజు తీసుకోకూడదు, ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనలకు వ్యతిరేకము, ఇంటర్మీడియట్ బోర్డులో ఆ విధమైన నిబంధన లేదు, చట్ట వ్యతిరేకము ఆ విధంగా తీసుకుంటే అని చెప్పి intermediate board commissioner, secretary, public information officer, appellate అధికారి సమాచారం కూడా క్లియర్గా రాసిచ్చాడు. ఆ డాక్యుమెంట్ కూడా నేను కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. నెంబర్ త్రీ, ఎగ్జామినేషన్ ఫీజు నాలుగు వందల రూపాయలు తీసుకున్నాడు, అది చట్ట వ్యతిరేకం అని చెప్పాను, దానికి ఆధారాలు కూడా ఉన్నాయి. మూడు వేల రెండు వందల రూపాయలు అడ్మిషన్ ఫీజు తీసుకున్నాడు, అది సెకండ్ ఇయర్ ఆ ఫీజు అడ్మి అడ్జస్ట్ చేస్తామని చెప్పినారు, ఈ రోజు వరకు ఇవ్వలేదని చెప్పాను. క్లియర్గా ఈ ఫైనల్ రిపోర్ట్లో కూడా చాలా స్పష్టంగా ఉంది. కాలేజీ ఫీజు తీసుకున్నాడు, కాలేజీ ఫీజు ట్రాన్స్ఫర్ చేయలేదు అని అన్ని ఆధారాలు ఉన్నప్పుడు కూడా కేవలం మీరు ఏం చేయాలనో అర్థం కాక ఫైనల్ రిపోర్ట్ ఆధారంగా కేసును కొట్టివేయడం జరిగింది. మీ తీర్పు తప్పుడు తీర్పు. మీరు న్యాయ వ్యవస్థను తప్పు చే మోసం చేసినారు, భారత రాజ్యాంగాన్ని మోసం చేసినారు, దేశ విశిష్టమైన గౌరవాన్ని మోసం చేసినారు, సామాన్య సమాజాన్ని మోసం చేసినారు, విద్యా వ్యవస్థకే ద్రోహం చేసినారు. నేను మీ తీర్పును గౌరవించినాను, కానీ మీ తీర్పు తప్పుడు తీర్పు అని చెప్పి ఆధారాలతో సహా బహిరంగంగా చెప్తున్నాను. రెండు వేల పదమూడు పద్నాలుగు అడ్మిషన్స్ లేవు, కాలేజీ ఫీజు ట్రాన్స్ఫర్ చేస్తామన్నారు, చేయలేదు. రోజుకు ఎనిమిది వందల యాభై రూపాయల ప్రకారంగా ఫీజు తీసుకోవడం చట్ట వ్యతిరేకం, చట్ట నిబంధనల వ్యతిరేకం, ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనలకు వ్యతిరేకము, ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకం అని చెప్పి చాలా స్పష్టంగా ఇంటర్మీడియట్ బోర్డు రాసిందని చెప్పి చెప్తే కూడా మీరు వినలేదు, వినిపించుకోలేదు. మూడు వేల రెండు వందల యాభై రూపాయలు సెకండ్ ఇయర్ ఫీజు కడతానని చెప్పి preliminary litigation case, P L C, primary litigation కేసులో కర్నూలులో లిఖితపూర్వకంగా రాసి సీల్ వేసి సంతకం చేసి కోర్టుకు ఫైల్ చేశారు. ఆ డాక్యుమెంట్ నేను కోర్టులో ఫైల్ చేస్తే గౌరవ జడ్జి గారిని చూడండి మిలా ఆ పేజీ చూడమంటే కూడా చూడకుండా నేను చూడను అని చెప్పడం జరిగింది. శ్రీ చైతన్య విద్యా సంస్థలు మోసం చేస్తున్నాయి, ఎవరు ఏం చేయలేమని చెప్పి రెండు చేతులెత్తి గౌరవ జడ్జి గారు కోర్టు హాల్లో చెప్పడం జరిగింది. నా నేను దాని మీద ఆర్టీఐ అడిగి ఆ వీడియో పిటోజీ చేయమని చెప్పి అడిగితే సంవత్సరంన్నర అయింది, ఇంతవరకు ఇవ్వలేదు. సో నిర్లక్ష్యం అనేది చేయొచ్చు, చేయకూడని తప్పనం లేదు. కేవలం మీ యొక్క నిర్లక్ష్యం మూలంగా ఒక విద్యా సంస్థ సమాజాన్ని దోచుకుంటుంది, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంది, విద్యను వ్యాపారం చేస్తున్నారు. ఆ విద్యా సంస్థలోంచి విద్యార్థులు బయటకు వచ్చే విద్యార్థులకు నైతిక విలువలు, బాధ్యత, వ్యక్తిత్వం, ఆత్మాభిమానం కాపాడుకోండి అని చెప్పాల్సిన విద్యా వ్యవస్థ అవినీతి చేస్తే తప్పు లేదు, మమ్మల్ని ఎవరు ప్రశ్నించలేరు, అవినీతి చెయ్యండి అని చెప్పి సమాజం మీదకి వదులుతున్నారు పిల్లలను. ఇది వాస్తవము, యథార్థం అని చెప్తే కూడా వినకపోవడం అనేది మీ నిర్లక్ష్యము, మీ బాధ్యత రాహిత్యం. ఇది వాస్తవం. మీ తీర్పు తప్పుడు తీర్పు. నేను బహిరంగ చెప్తాను, మీకు ఆత్మాభిమానం, వ్యక్తిత్వం, మనసాక్షి అనేది ఉంటే దయచేసి ఈ తీర్పును పరిశీలించండి. నా మీద మీరు చట్ట ప్రకారంగా ఏదైనా చర్యలు తీసుకుంటే నేను వద్దు అనేందుకు నాకు రైట్స్ లేవు. కానీ ఎవరు ముందరికి వచ్చినా ఈ ఫైనల్ రిపోర్టు, ఈ పోలీసులు ఇచ్చినట్టు ఫైనల్ రిపోర్టు నిజమా కాదా అనేది పరిశీలించండి, విచారణ చేయండి. అన్ని ఆధారాలు ఉండి, సాక్ష్యాలు ఉండి, ఎవిడెన్స్లు ఉండి, ప్రభుత్వ అధికారులు, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు కాలేజీ యాజమాన్యం రాసిచ్చిన పేపర్లు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఆధారాలు లేవు, సాక్ష్యాలు లేవు అని చెప్పి కేసు కొట్టేస్తే వ్యవస్థ ఏం జరుగుతున్నట్టు? ఈరోజు ఒక విద్య, ఒక సంస్కారం, నైతిక విలువలు, మానవత్వం, మనస్సాక్షి అనే పదాలకు ద్రోహం చేసిన వాళ్ళు మీరు. ఇది వాస్తవము, యథార్థము. దయచేసి అన్ని ఆధారాలు ఉన్నాయి, ఈ ఆధారాలన్నింటినీ పరిశీలించాల్సిన బాధ్యత న్యాయమూర్తులుగా మీకుంది. ఈ పిటిషన్ పునర్పరిశీలించండి. న్యాయ వ్యవస్థ పరిధిలోకి వచ్చి చెప్పాను, మీ బాధ్యత మీరు చేశారు, నా బాధ్యతగా నేను బాధ్యతగా ఉన్నా. కానీ మీరేమంటారు, సమాజానికి తెలియాలి, ప్రజలకు తెలియాలి అంటున్నారు. ప్రతి విషయం ప్రజలకు తెలియాలి, ప్రతి వ్యవహారం ప్రజలకు తెలియాలి అంటున్నారు. కాబట్టి నేను బహిరంగంగా కూడా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను, మీరిచ్చిన తీర్పు తప్పుడు తీర్పు. మీరు న్యాయ వ్యవస్థకు, న్యాయ దేవతకు, న్యాయమూర్తులై ఉండి ద్రోహం చేశారు. మీరు న్యాయ వ్యవస్థకు ద్రోహం చేశారు, న్యాయ శాస్త్రాలకు ద్రోహం చేశారు, సుప్రీంకోర్టుకు, హైకోర్టుకు ద్రోహం చేశారు, భారత రాజ్యాంగానికి ద్రోహం చేశారు, విశిష్టమైన భారత సమాజానికి మీరు తెలిసి ద్రోహం చేసింది వాస్తవం. కాబట్టి పునర్పరిశీలన చేయండి, విచారణ చేయండి. బాధ్యత అనేది మీకుంది, మీ బాధ్యత మీరు నిర్వర్తించండి. ఈ కేసు తప్పుడు కేసు కాదు, నిజాయితీతో కూడిన కేసు, అన్ని ఆధారాలు ఉన్న కేసు, అన్ని ప్రభుత్వ అధికారులు ఉన్న కేసే. కాబట్టి కేవలం మీ నిర్లక్ష్యము, మమ్మల్ని ఎవరు ప్రశ్నించరు, మమ్మల్ని ఎవరు మాట్లాడకూడదు, మేము విశిష్టమైన వ్యక్తులం అన్న భావనతో ఇచ్చినటువంటి తప్పుడు తీర్పు. కాబట్టి ఈ తీర్పును పరిశీలించండి, పునర్విచారణ చేయండి. నైతిక బాధ్యత అనేది సాటి సామాన్యమైన కుటుంబాలతో పాటే మీ కుటుంబాలు కూడా. ఈ దేశ పౌరులు మీరు, ఈ దేశానికి ద్రోహం చేసే హక్కు ఎవరికి లేదు. కాబట్టి పునర్విచారణ చేయండి, పరిశీలించండి. ఏ సమాజానికి, ఏ ప్రజలకు తెలియాలంటున్న కోర్టు తీర్పులు, కోర్టు జరిగే వ్యవహారాలు కోర్టులు ఉన్న తీర్పును కోర్టు తీర్పును విమర్శించవచ్చు, సద్విమర్శలు చేయొచ్చు, పునర్విచారణ చేయొచ్చు, అడగచ్చు. మీరే తీర్పిచ్చారు. ఒక అద్భుతమైన తీర్పిచ్చింది supreme court of India. So అదే హక్కుతో మీ తీర్పును గౌరవిస్తూ అడుగుతున్నాను. కాబట్టి ఈ తీర్పును పునఃపరిశీలించండి. నైతిక బాధ్యత, వ్యక్తిత్వము, మనస్సాక్షి, మానవత్వము అనేది ఉంటే విచారించండి. మీరు న్యాయమూర్తులుగా మీరు న్యాయ వ్యవస్థను గౌరవిస్తారు, న్యాయశాస్త్రాలను గౌరవిస్తారు, కోర్టులను గౌరవిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. దయచేసి మీ యొక్క గౌరవాన్ని మీరు కాపాడుకోండి, దేశ గౌరవాన్ని కాపాడండి, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని కాపాడండి, న్యాయస్థానాల గౌరవాన్ని కాపాడండి. సో గౌరవాన్ని కాపాడతారని చెప్పి బహిరంగంగా అడుగుతున్నాను. So this is incredible India. ఈ దేశం చాలా గొప్పది, ఇది వాస్తవం. ఆ దేశ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మీది. ఎవరో సామాన్య వ్యక్తి రాజకీయ ప్రభావ పలుకుబడో, డబ్బు పలుకుబడో, డబ్బు చూపించి దేశాన్ని, సమాజాన్ని, విద్యా వ్యవస్థను, న్యాయ వ్యవస్థకు, భారత రాజ్యాంగానికి ద్రోహం చేస్తానంటే వాళ్ళకు సహకరించడం అనేది పెద్ద తప్పు, క్షమించడం తప్పు. కాలం ఖచ్చితంగా సమాధానం చెప్తుంది. సో ఆ పరిస్థితికి వద్దు. దయచేసి దీని మీద పునఃపరిశీలన చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. So this is incredible India. D L N Sastry. నమస్తే.